నా ఎస్సీ నా బీసీలంటూ గుండెలు బాదుకునే సీఎం జగన్ రాజకీయంగా వారిని అణిచివేశారని ఎంపీపీల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వైకాపా నేత మేకల హనుమంతరావు యాదవ్ విమర్శించారు. రాజకీయంగా బీసీలను అణగదొక్కుతున్న వైకాపా ఎమ్మెల్యేలపై జగన్ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. పుష్కరకాలంగా పార్టీ కోసం పనిచేసిన pedakurapadu ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కనీసం తనను పార్టీ కార్యక్రమాలకు పిలవడం లేదని, ఒక మండలానికి ప్రజాప్రతినిధి అయినా తనకు కనీసం నామినేషన్ కార్యక్రమానికి ఆహ్వానం అందలేదన్నారు. వైకాపాకు రాజీనామా చేస్తున్నానని చెప్పిన ఆయన palanadu జిల్లాలో యాదవుల దమ్ము ఏంటో వైకాపాకు చూపిస్తామని హెచ్చరించారు.
పార్టీ పెద్దలు చెప్పినప్పుడు కూడా ఎటువంటి మార్పు ఆయన పద్ధతిలో లేదు. మరి ఇప్పటికి కూడా ఎలక్షన్ నామినేషన్ వచ్చిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా మరి గత సంవత్సరంన్నర కాలం నుండి ఒక్క పార్టీ ప్రోగ్రాం కూడా నన్ను ఆయన ఇన్వైట్ చేయలేదంటే మరి బీసీల పట్ల కేవలం నేను బీసీ పక్షపాతిని డబ్బాలు కొట్టుకునే నంబూరు శంకర్రావు గారికి బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది, బీసీ ప్రజాప్రతినిధుల పట్ల ఎంత మరి చులకన భావం ఉందనేది అనేదానికి నా పట్ల ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరే ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి నేను ఈరోజు నా యొక్క రాజీనామా పత్రాన్ని పంపిణీస్తా పంపిస్తా ఉన్నాను. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి, పార్టీలో ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి పదవులకి అన్నింటిని కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నాను ఈరోజు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి కేవలం బీసీ సంక్షేమం కోసం మేము చేస్తాం, అది చేస్తాం, ఇస్తాం అంటున్నారు. కానీ ఈ విధంగా మరి బీసీ నాయకులను అణిచివేస్తున్నటువంటి మరి ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోకపోవటం మరి బీసీ సాధికారత ఎలా అనిపించుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను.